ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళల మరియు అణగారిన వర్గాల అభివృద్ధి, వారి విద్యాభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, రచయిత అయిన మహాత్మా జ్యోతీరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను నూతనంగా ఎన్నికైన N S T L O B C employees welfare association ఆధ్వర్యంలో ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ చైతన్య సామ్రాట్ పడాల అధ్యక్షతన ఎన్ఎస్టీఎల్ ఫ్యామిలీ వెల్ఫేర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మరియు గౌరవ అతిథులను పూలబొక్కేలతో వేదికపైకి సాదరంగా ఆహ్వానించారు. తొలుత మహాగణపతిని స్మరించుకొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి.
జ్యోతి ప్రజ్వలన అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే చిత్రపటాలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తదుపరి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఎస్టీఎల్ డైరెక్టర్ అబ్రహం వర్గీస్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి ఎంతో సేవ చేశారని, బానిసత్వంపై గులాంగిరి పుస్తకాన్ని రచించారని, అణగారిన వర్గాలకు సమాన హక్కులు కల్పించడం కోసం సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. తదుపరి గౌరవ అతిథిగా విచ్చేసిన యోగా వరల్డ్ రికార్డ్ హోల్డర్ మరియు మాజీ సైబర్ క్రైమ్ సిఐడి మరియు Eagle Force C I doctor T Kalyani మాట్లాడుతూ బాలికల విద్య మరియు మహిళల సాధికారత కోసం తన భార్య సావిత్రిబాయి పూలేతో కలిసి బాలికల పాఠశాలలు ప్రారంభించారని తెలిపారు. అంతేకాకుండా నేడు యువత గంజాయి మరియు మత్తుమందుల వ్యసనానికి గురవుతున్నారని, తల్లిదండ్రులు వారితో స్నేహభావంతో మెలిగి వారు ఆ వ్యసనాలకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తదుపరి S C S T liaisoning officer Urban Kumar మాట్లాడుతూ విద్య మరియు సాహిత్యం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఆ రెండు వ్యక్తి మరియు సమాజ అభివృద్ధికి చాలా అవసరమని తెలిపారు. తదుపరి ఎస్సీ ఎస్టీ ప్రెసిడెంట్ సుభాకర్ మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనలను అవలంబించే దిశగా ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు రాజ్యాంగంలో పొందుపరచారని తెలిపారు. తదుపరి J C M and workers committee member Alok Chand మాట్లాడుతూ గాంధీ కంటే ముందే మహాత్మునిగా జన నీరాజనాలు అందుకున్నారని, మహారాష్ట్రలో ఎన్నో సామాజిక ఉద్యమాలు చేపట్టారని కొనియాడారు. యూనియన్ ప్రెసిడెంట్ సునీల్ మాట్లాడుతూ హింస, అవమానం, అన్యాయాలను ఎదుర్కోవడానికి అట్రాసిటీ చట్టాన్ని తీసుకువచ్చారని తెలిపారు. ప్రజలందరినీ ఆయన తమ పిల్లలుగా భావించి విగ్రహారాధన, సన్యాసం మరియు ఇతర నమ్మకాలను తిరస్కరించారని తెలిపారు. అసోసియేషన్ ప్రెసిడెంట్ చైతన్య సామ్రాట్ పడాల మాట్లాడుతూ జ్యోతిరావు పూలే బ్రిటిష్ వారితో పోరాటానికి విద్యను ఒక ఆయుధంగా తీసుకువచ్చారని తెలిపారు. అనంతరం హాజరైన అతిథులను సాలువులతో ఘనంగా సత్కరించి మెమొంటోలను బహుకరించారు.
చివరగా జాతీయ గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్టీఎల్ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఎం కనకరాజు, కోశాధికారి గోవిందరావు, కార్యదర్శి గౌరవ్ ప్రజాపతి, సంయుక్త కార్యదర్శి బి అప్పన్న, ఆర్గనైజింగ్ కార్యదర్శి సంజనా కుమారి మరియు అసోసియేషన్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చైతన్య సామ్రాట్ అండి. నేను president N S T L O B C welfare association. రెండు వేల పద్నాలుగులో మా అసోసియేషన్ రిజిస్ట్రేషన్ అయ్యింది. మాది registered body and every year కూడా జ్యోతిరావు పూలే జయంతి అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ ఇయర్ నూట తొంభై ఎనిమిదవ జయంతి జ్యోతిరావు పూలే గారిది సెలబ్రేట్ చేయడానికి మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాము. అలాగే మా చీఫ్ గెస్ట్ కింద మా డైరెక్టర్ అబ్రహం వర్గీస్ గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద circle inspector Eagle Force doctor T Kalyani గారు వచ్చి ఉన్నారు. వాళ్ళకి నా ధన్యవాదాలు.
జ్యోతిరావు పూలే గారి ఆ, జయంతి సందర్భంగా నేను ఆ, ప్రజలకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నానండి. ఈగిల్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ సెవెంటీ టూ. ఈ నెంబర్కి మీరు ఎక్కడైనా డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, కన్జ్యూమింగ్ కానీ, లేదా ఇంకెవరికైనా ఆ, తాగడం చూసినా, మీరు అలాంటిది నోటీస్ చేసినా వన్ నైన్ సెవెంటీ టూకి కాల్ చేసి మాకు సమాచారం అందించాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే ఈ గంజాయి సాగు అనేది చాలా వరకు లేదు. ఇది పక్క రాష్ట్రం నుంచి కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్, పెద్ద రైల్వే స్టేషన్ మన దగ్గర ఉండడం, సెంటర్ ఆఫ్ ఇక్కడే కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళే కార్యక్రమంలో మనం ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఓ, ఈ నాలుగు జిల్లాల్లో విశాఖపట్నం, ఆ, మన్యం, ఆ, విజయనగరం అండ్ శ్రీకాకుళం, మిగతా జిల్లాల్లో కూడా, ఈ తర్వాత ఈ రాష్ట్రంలో కూడా మా ఐజీ గారు ఆకే రవికృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా చోట్ల, అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా ఈగిల్ క్లబ్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో కూడా మేము ఈ అవేర్నెస్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుందండి.
ఈ యొక్క గంజాయి, డ్రగ్స్ ఉపయోగించి చాలామంది యువత వాళ్ళ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏమైనా మీరు అవగాహన పరంగా ఏ ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకి అదే చెప్తున్నామంటే, వాళ్ళు ఈ డ్రగ్స్ డ్రగ్ అబ్యూస్ చేయడం వల్ల వాళ్ళు గోల్ రీచ్ అవ్వలేకపోతున్నారు, ఆరోగ్యాలు పోతున్నాయి, అలాగే స్టడీ మీద కాన్సన్ట్రేషన్ లేకపోతుంది. దీనికోసమని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఆ అబ్యూస్కి దూరంగా ఉండాలని, దానికోసం ఒకవేళ ఒకవేళ వాళ్ళు అడిక్ట్ అయినా డీ అడిక్షన్ సెంటర్స్ కూడా ఉన్నాయండి. అక్కడికి వాళ్ళు డీ అడిక్ట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
డాక్టర్ మాటూరు రత్నకుమారి, నేను డిఆర్డిఓలో ప్రిన్సిపల్ ప్రైవేట్ సెక్రటరీ వర్క్ చేస్తున్నాను ఎన్ఎస్టీఎల్లో. మా సంస్థలో జ్యోతిరావు పూలే గారి ఈ జయంతి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో ఉన్నటువంటి సంఖ్య కంటే రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు అటువంటివి. ఆయన మహాత్మా అన్న బిరుదు మొట్టమొదటిసారిగా భారతదేశంలో వచ్చిన వ్యక్తి జ్యోతిరావు పూలే.
కొన్ని సందర్భాల్లో ఆయన చనిపోయే వరకు ఆ పదవి ఇవ్వకపోయినప్పటికీ ఆయన చేసినటువంటి సంస్కరణలు, శోధక పరిశోధనలు, తర్వాత విద్య గురించి ఆయన చేసినటువంటి కృషి, పట్టుదల ఇవన్నీ కలిపి ఈరోజు ఈ ఆధునిక సమాజంలో గతంలో ఉన్నటువంటి ఛాందస్ భావాల నుంచి స్త్రీలు ముందుకి వచ్చి చదువుకొని ఉన్నతమైన విద్యలు చేస్తున్నారంటే దానికి ఆ భార్యాభర్తలు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారి తాలూకా కృషి మంచిది. అటువంటి ఆయన సంస్కరణల్ని ఈరోజు ఉన్నటువంటి యువత కూడా తీసుకుని ముందుకు వెళ్ళి సమాజానికి అభివృద్ధి చేయాలని, అలాగే ఈగిల్ వ్యవస్థ ద్వారా మేడము డాక్టర్ కళ్యాణి గారు వచ్చి చెప్పినటువంటి ఈ డ్రీ డ్రగ్ అడిక్షన్స్, పిల్లలు వస్తున్నటువంటి మారక ద్రవ్యాల మీద ఉన్నటువంటి దురలవాట్లు పోవాలంటే కేవలం వారి తల్లిదండ్రులే సరిపోద్దు, వాళ్ళ విద్యా సంస్థలు సరిపోవు. పిల్లల్లో ఉన్నటువంటి క్రమశిక్షణని పెంచాలి. ఆ డ్రగ్స్ వల్ల వాటిని వాడుతున్నటువంటి విధానం వల్ల భవిత ఎంత పోతుందో చూసుకొని సమాజంలో వాళ్ళని మంచి వైపు అభివృద్ధి జరిపేటువంటి కౌన్సిలింగ్ క్లాసెస్ జరగాలి. సమాజంలో ఎవరైనా చూసిన వెంటనే అటువంటి వ్యక్తులు గుర్తుపడితే ఆ స్టూడెంట్స్ పాడవుతుందని తెలిస్తే మేడం చెప్పారు, వాళ్ళ ఐబాల్స్ మారుతాయి, వాళ్ళ యాటిట్యూడ్లో మార్పు వస్తుంది, ఎక్కువ టైపు ఒంటరిగా ఉంటారు. ఇటువంటి ఎవరు గ్రహించిన సమాజ సేవ కోసం అటువంటి పిల్లల్ని గుర్తించి మన వాళ్ళ పేరెంట్స్ చెప్పడం, అలాగే ఇలాంటి డ్రగ్ అడిక్షన్ క్యాంప్స్ చెప్పి వాళ్ళు భవిష్యత్తు బాగుపడితే నేటి బాలలు యువతే రేపటి పౌరులు కాబట్టి యువతని ముందుకు నడిపించి చెడు అలవాట్లు దూరంగా ఉంచే బాధ్యతని సమాజం చేపట్టాలని ఈ సభాముఖంగా మీకు.